తిరుమలలో ఆనంద నిలయాన్ని నిర్మించిన మహాభక్తుడే తొండమాన్ చక్రవర్తి. శ్రీనివాసుని మామగారైన ఆకాశరాజు తమ్ముడు. శ్రీవారి పాదాలకు ప్రతిరోజు బంగారు తులసి దళాలతోటి పూజ చేసేవాడు. తనలాంటి భక్తుడు ఎక్కడా ఉండడు అని భావించేవాడు. ఒకరోజు స్వామివారి దర్శనానికి వచ్చినప్పుడు తన బంగారు పుష్పాల స్థానంలో బంకబట్టి పూలు కనిపించాయి. శ్రీనివాసుణ్ణి ఇదేమిటి అని ప్రశ్నించక కుమ్మరి భీమన్న వృత్తాంతాన్ని చెప్పాడు. భీమన్న అనే కుమ్మరివాడు ఆలయానికి అవసరమైన కుండలను తయారు చేస్తూ తన ఇంటిలోనే స్వామివారిని కొయ్య బొమ్మగా ప్రతిష్ఠించాడు. తన మట్టితో పువ్వులు చేసి అత్యంత భక్తి శ్రద్ధలతో శ్రీనివాసుణ్ణి పూజించేవాడు. ఉదయం నుంచి రాత్రి వరకు ఏ పని చేస్తున్నా స్వామినే ధ్యానించేవాడు. నిరుపేద అయినా పరమభక్తితోటి శ్రీనివాసుణ్ణి పూజించేవాడు. అత్యంత భక్తి శ్రద్ధలతోటి తన పని చేసుకునేవాడు. ప్రతిరోజు కుండలను స్వయంగా కొండ మీదకి తెచ్చి సమర్పిద్దాము అనుకునేవాడు. కానీ మరునాటికి కావలసిన కొత్త కుండలు తయారు చేయలేనేమో అనే బెంగతోటి వెంకటాచలం మీదకి వెళ్లే కార్యక్రమాన్ని వాయిదా వేసుకునేవాడు. స్వామి ప్రతిరోజు ఆ కుమ్మరి సమర్పించిన మట్టి కుండలలో నైవేద్యాన్ని ఆరగించటమే కాకుండా అతడు భక్తిపూర్వకంగా సమర్పించిన మట్టి పూలను కూడా పరమానందంగా స్వీకరించేవాడు. తొండమానునికి ఆనంద నిలయంలో స్వామి పాదాల చెంత తన బంగారు పూలకు బదులుగా కనిపించినవి ఆ మట్టి పుష్పాలే. భీమన్న భక్తి గురించి సాక్షాత్తు శ్రీనివాసుని ద్వారా విన్న తొండమానుడు శ్రీనివాసుని అనుగ్రహానికి అంతగా నోచుకున్న భీమన్నను చూడాలి అనే తీవ్రమైన కాంక్షతోటి తన పరివారాన్నంతా కొండ మీదే వదిలాడు. ఒంటరిగా కాలినడకతోటి అలిపిరి సమీపంలో ఉన్న భీమన్న గృహానికి వెళ్ళాడు. తిరుమలకు వెళ్లే అలిపిరి మెట్ల దారిలో తలయేరు గుండు దాటిన తరువాత ఆ కాలంలో భీమన్న నివాసంగా చెప్పబడే ప్రాంతంలో కుమ్మరి సార గుర్తులున్న శిలా ఫలకాలను, భీమన్న కుటుంబీకుల బొమ్మలను నేడు కూడా చూడవచ్చు. ఆ కాలంలో ఆ ప్రదేశంలో శ్రీవారి గుర్తుగా భీమన్న నిర్మించిన గోపురం ఇప్పుడు కాలగర్భంలో కలిసిపోయింది. విరామం లేని ఒంటరి ప్రయాణం వల్ల అలసి సొలిసి భీమన్న ఇంటి ముందు చక్రవర్తి పడిపోయాడు. భీమన్న చేసిన సపర్యల వల్ల స్పృహలోకి తొండమానుడు వచ్చాడు. తొండమానుడు చూస్తుండగానే అక్కడ శ్రీనివాసుడు ప్రత్యక్షమయ్యాడు. శ్రీవారి దివ్యమంగళ రూపాన్ని చూసిన భీమన్న పరిపరి విధాలుగా తనదైన భాషలో కీర్తిస్తాడు. మంత్రతంత్రాలు, పూజా విధానాలు తనకు తెలియనందున క్షమించమని శ్రీనివాసుని అర్థిస్తాడు. స్వామివారికి నివేదిద్దామని చూస్తే ఆ నిరుపేద ఇంటిలో ఏమీ కనపడవు. అప్పుడు ఆ కుమ్మరి భార్య ఇంట్లో సిద్ధంగా ఉన్న ఒక పగిలిన పెంకులో సంకటి పెట్టి స్వామివారిని ఆరగించవలసిందిగా వేడుకుంటుంది. ప్రేమతో ఆ ఆహారాన్ని స్వీకరించిన స్వామి యొక్క పాదాలకు నమస్కరిస్తారు.
ఆ పవిత్ర స్పర్శతోటి భీమన్న దంపతులు దివ్య శరీరాలు ధరించి దేవదుందుబులు మోగుతుండగా పుష్పక విమానంలో వైకుంఠానికి పయనమవుతారు. ఈ ఉదంతాన్ని కళ్ళారా చూసిన తొండమానుడు భీమన్న నిరాడంబరమైన భక్తిని శ్లాఘిస్తాడు. అహంకారాన్ని విడనాడానని, తన తప్పిదాన్ని మన్నించి తనను కూడా తరింపచేయమని శ్రీనివాసుణ్ణి కోరుకుంటాడు. మరు జన్మలో మోక్షం సిద్ధిస్తుందని తొండమానుడికి వరాన్ని ఇస్తాడు శ్రీనివాసుడు. ఆ తరువాత తొండమానుడు నిరాడంబర భక్తితోటి స్వామిని చాలా కాలం సేవించి మరు జన్మలో మోక్షాన్ని పొందుతాడు. ఇప్పటికీ శ్రీవారు ఆ మహాభక్తుడైన కుమ్మరి భీమన్న గుర్తుగా మట్టి పెంకులో సగం పగిలిన కొత్త మట్టి కుండ పెరుగన్నాన్ని రోజు ప్రాతః సంధ్య వేళలో తొలి నైవేద్యంగా స్వీకరిస్తాడు. భీమన్నను అతని వారసులను అనుగ్రహిస్తూనే ఉన్నాడు. ఈ ఒక్క నైవేద్యాన్ని మాత్రమే కులశేఖర పడి దాటి గర్భాలయాల్లోకి తీసుకుని వెళ్ళి నివేదిస్తారు. వాడిన కుండ మళ్ళీ వాడకుండా ప్రతిరోజు కొత్త కుండలో నైవేద్యాన్ని సమర్పిస్తారు. అందుకే అన్నమయ్య శ్రీవారిని తోమని పళ్ళాలవాడు అని కీర్తించాడు. మిగిలిన సమస్త నైవేద్యాలన్నింటినీ గర్భాలయం బయట నుంచే నివేదిస్తారు. అన్నమయ్య కూడా కొండలలో నెలకొన్న కుమ్మరదాసుడైన కురువరతి నంబి అంటూ కుమ్మరి భీమన్నను తన కీర్తనలో చిరంజీవిని చేశాడు. ఆ విధంగా తొలి దర్శనం ఒక గొల్లవానికి ఇచ్చే గోవిందుడు తొలి నైవేద్యం ఒక కుమ్మరితో తయారు చేయబడ్డ కుండ పెంకులలో ఆరగిస్తాడు.